ఇక్కడ డోర్ చేసేద్దాం, డోర్ బీటు మారాలి.
ఇది దీనికి ఇట్లా వేసి కొంచెం ఆయిల్ ఆయిల్ వేసి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పంచాననతనోద్భూతాం పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురు. శ్రీ విష్ణురాజ్ఞయా ప్రవేదస్య రాజా రామచంద్ర దేవత కర్పూర నీరాజనం కరిష్యే. మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శరణ్యపాత్రముపూర్ణం దదాతి మధువ్యోధారణీయ ఏకైవ యజమానస్యాయుషం తేజో దదాతి. ఆనందకర్పూర రాజా రామచంద్ర.
నమో బలాయ నమో బలప్రమథాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వహతరేభ్యో నమః. నమస్తే అస్తు రూపేభ్యో నమః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి భవామి. మంగళం. మాతాన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. నేను మీ నెంబర్ కానీ కాంటాక్ట్ మన వారం రోజుల నుంచి మూడు రోజులు. పాత అమౌంట్ తీసేసుకుని ఇంకా ఏం కాదు.
ప్రాప్తి చేకూర్చేటట్టు ఆ రాత్రి ఉత్సాహంగా నిద్ర రాలేదు. నేను తప్పకుండా ఆయన దృఢం చేస్తాను అని సంకల్పం చేసుకుని ఇరవై ఒకటి నలభై నలభై ఒకటి ఆరు నాకంటే ముందు నీకంటే నాకంటే చూస్తుంటే ఇంకేముంది, పౌర్ణానికి వీధిలో గంధర్వులుగా మారిపోయినటువంటి కథ. నాకంటే నీవు, నీకంటే నాకంటే తరుణాన్ని అప్పటి నుండి ఆ తెలుగువాడు
ఈ మూడు కథలు మంచిగా పూర్వకాలంలో వృతాముందని పరిపాలన చేసేటువంటి వాడు రాజు భక్తి ప్రపంచంతో ఉండేటువంటి వాడు. కానీ ఆ రాజు ఇంట్లో వ్రతం చేస్తే ఏ పుణ్యం వస్తుంది? సముద్రంలో వ్రతం చేస్తే నన్ను చూసి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరింప చేస్తున్నటువంటి వాడు. ఆ విధంగా ఆ రాజు దగ్గరికి పోయి, స్వామి నేను కూడా తప్పకుండా ఈ వ్రతం చేస్తాను అనుకుని ఆయన కోమటి షావుకారి రాజు ఇచ్చినటువంటి వజ్రవైడూర్యాలను ప్రసాదాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ఆయన ఇలా అంటున్నాడు, అయ్యుడను కోమటి ఆలోచన చేస్తాను, ఇప్పుడైతే ప్రసాదం నా భార్యకి ఇస్తాను, ఆమె తిని గర్భావతి అయితే తర్వాత ప్రసాదాన్ని ఇచ్చారు. ఆ ప్రసాదం కళ్ళకెదుకుని తిన్నంతటోడనే ఇది సతదేవుని యొక్క వ్రత ఆడబిడ్డ ముందు పుట్టింది కాబట్టి కళావతి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా అమ్మాయిని పెంచుకుంటున్నారు. పెట్టుకుని రాగా వేరే దొంగలని రాజసభకు తీసుకొని పోయింది. ఈ మాట ఎవరికీ వినిపించలేదు. చంద్రకేతు మహారాజు వారి ధనమంతా కూడా ధనాగారం చేర్పించుకున్నాడు. లీలావతికి రోగం వచ్చింది. కళావతికి మనోవేదనలు పెరిగాయి. తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక ఏదో అయ్యింది ఏదో అయిపోయింది, ఇప్పటికైనా కూడా మించి ఏమీ లేదు, మన్నించు అని చెప్పి ఏదో అయ్యింది ఏదో అయిపోయింది అనేసరికంటే వారి గ్రహింపజాలరు, మానవులు మేము ఎంతటి మాత్రమని అనుకొని వారు స్వామివారికి దండం పెట్టుకొని ఆ ధనమును తీసుకొని బయలుదేరినటువంటి వారాయన. ఈ విషయం తాము వస్తున్నామని కళావతి లీలావతికి ఈ వ్రతం సంగతి చెప్పారు. సరే అని మనిషి పోయి, అమ్మాయి కళావతి లీలావతి, నీ భర్త మీ అల్లుడు ఇప్పుడే వచ్చి ఉన్నారమ్మా, పడవ చేరిందని ఆ మనిషి చెప్పంటే ఇది కదా సత్యనారాయణ స్వామి వ్రతకథ అథవా తృతీయోధ్యాయం సమాప్తే. సత్యనారాయణాయ నమో నమః. సత్యనారాయణ స్వామి వ్రతకథ తృతీయోధ్యాయం సమాప్తే. చతుర్థో చతుర్థోధ్యాయః. ఆ విధంగా ఇది కదా సత్యనారాయణ స్వామి చతుర్థోధ్యాయం సమాప్తే. చతుర్థో అధ్యాయనాయనోదగమన మహానివేదగామి. సత్యనారాయణ స్వామి వ్రత పంచమాధ్యాయం. ఈ చివరి కథను చెప్పడా పూర్వకాలం లక్ష్మీ పార్వతి సరస్వతి ముగ్గురు కలయికనే సత్యవతీదేవి. వీరు ఇద్దరు పిలిచినటువంటి కథా విశేషమే అన్నవరంలో గల మొదట అధ్యాయమేమో సత్యనారాయణ స్వామి యొక్క పురాణం తెలియజేస్తుంది. రెండవ అధ్యాయమేమో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తే దుఃఖం పోయి దారిద్ర్యం నుండి నివారణ కలుగు చేస్తే సంతానము కలుగుతుందని చెబుతుంది. నాలుగవ అధ్యాయమేమో సత్యనారాయణ స్వామి యొక్క వ్రత పూజా ప్రసాదాన్ని వ్రతాన్ని మర్చిపోతే కష్టాలు తప్పవని తెలుపుతుంది. ఐదవ అధ్యాయమేమో సత్యనారాయణ స్వామి యొక్క ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేస్తే బాధపడాల్సి వస్తుందని చెబుతుంది. ఈ విధముగా ఐదు కథల సారాంశమే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం. ఇది చేయకపోవడానికి శక్తి లేకపోతే ఎవరైనా కనీసం వ్రతం జరుగుతుండగా చూచి ఐదు కథలను శ్రద్ధగా విని స్వామి పైన అక్షంతలు వేసుకుని సత్యనారాయణ స్వామి యొక్క ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని తింటే చాలు, కష్టాలంటే కడతేరిపోతాయి. ఇదే స్వామివారి యొక్క వ్రతకథా విశేషం. ఇది స్కంధ పురాణే రేవాఖండే ఇది కదా సత్యనారాయణ స్వామి పంచమాధ్యాయాం సమాప్తే. అక్షంతలైన అందరూ కూడా బలో సత్యనారాయణ స్వామి భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, సత్యనారాయణ స్వామి భగవానికి జై. నారాయణుని సేవకురారమ్మ నోచిన వారికి నోచిన బలము, చూచిన వారికి చూచిన బలము, నోచిన వారికి నోచిన బలము, చూచిన చూచిన బలము, ఈ సత్యనారాయణుని సేవకురారమ్మ.
ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకులారమ్మ, మనసారా స్వామిని కొలి హారతులేరమ్మా.
ఏవేదైనా
ఏ శుభమైన కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలిసిన దైవం, ప్రతి ఇంటికి కొలిచే దైవం శ్రీ సత్యనారాయణ సేవకులారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మ.
అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, మదిలో స్వామికి కోవెల కట్టి పది కాలాల పసుపు కుంకుమ ఇమ్మని
మనసు కోవెలా. శ్రీ సత్యనారాయణ స్వామిని హారతులేరమ్మ. మంగళమలరించే శ్రీ చందనమలరించే వందనమనరే సుందరమూర్తికి శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని హారతులేరమ్మ.
మనసారా
స్వామిని కొలిచి హారతులేరమ్మ.
ఓం అన్యమాత్ బ్రహ్మణ ఏకవేదమాసాయుష్యం తేజోద్ధదాదే.
తేజో దదాతి.
మంగళం కోసమేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తరుణాయ సత్యనారాయణాయ మంగళం. జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణాపదే పదే పాపోహం పాపాత్మం పాపకర్మం పాపసంభవ త్రాహి మాం కృపగామే దేవాం శరణాంగత వత్సల. నమో వయం why శ్రవణాయ పూర్వే సమో కామాన్ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్వో శ్రవణో దదాతు మహారాజాయ కుబేరాయ వైశ్వశ్రవణాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం వైరాజ్యం పారమేర్యం. మానవుల మాత్రం మీరు భగవంతుడు కాబట్టి పుష్పమో ప్రళయం అన్నట్టు తోచినటువంటి విధంగా తోచినట్టు ఇచ్చాము స్వామి. ఏదైనా అపరాధం ఉంటే నారాయణ స్వామి దేవత చరణారవిందార్పణమస్తు. మీ ఇద్దరికి గ్రహాణాం నక్షత్రాణామత్యంతానుకూల సిద్ధగే కుంకుమం కామినేన కుంకుమం కామినా నమస్కారం కంకణం మితి మత్వా కంకణం ధారయామి. శుభస్య శీఘ్రం భవే సర్వకార్యార్థ సిద్ధయే. కంకణానాగమ్యః ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ కేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, దేవో భవ కులదేవతాభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భభ్యాం నమః, శచీపురందరభ్యో నమః, అరుంధతే వశిష్టాభ్యాం నమః, సీతా నవనాథ సిద్ధేశ్వర స్వామి దేవతాక్షరమస్తు. యజమానస్య స్వర్ణామధేయస్య సద్ధర్మపత్ని నిర్మలా సమేతస్య సాయిరాజ్నామధేయస్య సాయి శ్రేయః స్థైర్య ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం స్వరూపస్య నవనాథ సిద్ధేశ్వర స్వరూపస్య గురు పాద పూజనం చ మహం కరిష్యే. మూలాదభ్రస్థిత ఓమద్యోర్మాతృగణస్థ సుక్షోదసాగర
దక్షిణ ఇద్దామని.
సప్తాద్వీప సుందర ఋగ్వేద యజుర్వేదో న సామవేదో న అథర్వణ అంగార్థ సహితాం కలిశాం వసునదే. ఓం కలిశస్య వర్ణదేవతాభ్యో నమః. కొంచెం పూత నీళ్ళు కొంచెం సర్వస్థాంగదోభ్యాంతరస్సుతి కృత్వా కుంకుమం కరోతి మే నమస్కారం. శరాగదాం ముక్తిదేవ కంకణం మితి బద్వా కంకణం ధారయ కంకణాధితురంగదాగై నమః. భ్యాం నమః. ఓం తజ్జనాభ్యాం నమః. అనామికాభ్యాం నమః. ఓం శ్రీమన్మహాసమసర్వేభ్యమే నమః. శ్రీమన్మహా గురుర్బ్రహ్మ గురుర్విష్ణు
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే పరమానంద బోధాతో నిమగ్నమూర్తే సాంగోపాంగమిదష్టానం కల్పయామి ప్రసీద మే.
నమః.
పంచారణతుల్భూతాం పంచాక్షరమనుపమా పంచసూత్రకృతో వందే పంచాచార్య జగద్గురు వాగర్ధదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో వికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
పంచసూత్రకృతం వందే పంచాచార్య జగద్గురుం.
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వదా పరమాదిత్యం విశ్వన్నారాయణకం హరి విశ్వమేవేదం పురుషం విశ్వముపజీవతి పతి విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతం శివోచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ నారాయణ పరః. యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివ అంతర్బహిర్ం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంత విశ్వశంభువం పద్మకోశ ప్రతికాశకం హృదయం చాప్యదోముఖం అదో నిష్ఠావితశాంతే నాభ్యాముపరితిష్టతి జ్వాలమాల కులంబాతి విశ్వస్యాయతనమాతద స్వత్యనూపమా తస్యాశి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
విష్ణుం దర్శనః దృశ్యమాన నగరాంతుర్యామి చాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్భూతం యథా సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే సాత్వానమేవాత్మకం తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే నమః.
నమః.
బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాగ్నిర్వికల్పం పునః మాయావైవ విజృంభ మాయాకల్పిత దేశకాలకాలకరణ వైచిత్ర చిత్రైకృతం మాయావైవ విజృంభయిత్రపి మహాయోగి.
పునః పూలు ఉన్నాయా? పునః పూలు. మహారాజ మహాధిపత్యమయం సమంత పర్యాదేశ సార్వభౌమ సార్వాశాంతాదాపరాధ పృథివీ సముద్ర పర్యంతాయ ఏకరాడి తదపేష శ్లోకో విగతో మరుత పరివిష్టాదో మరుతస్యావసంతయే ఆవిక్షతి స కామప్రియ విశ్వే దేవా సభాసదే. రాజా రామచంద్ర భగవాన్ కీ, అన్నపూర్ణ మాతా కీ, దత్తాత్రేయ గురు మహారాజ్ కీ, బోలో నందీశ్వర మహారాజ్ కీ.
తథాస్తుతే రక్ష రక్ష పరమేశ్వర. మంత్రోపచార మంత్రోపచార. దయచేసి ఎవరు మాట్లాడద్దు, ఒక్క రెండు నిమిషాలు. ఏంటి అని అంటే
ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వాపామాయతనం ఆయతనవాన్ భవతి. యోగ్నిరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వాగ్నిరాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవాపాయతనం ఆయతనవాన్ భవతి. యో పుష్యతపత ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా పుష్యతపత భవతి. ఆపో ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. రాజా రామచంద్ర భగవాన్ కీ బోలో నందీశ్ దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ మహారాజ్ కీ మాతా కీ.
సినిమా
ఆయతనవాన్ భవతి.
కొంచెం ఆగుండి, ఒకరి తర్వాత ఒకరు.
సినిమా కొంచెం ముత్తు కాదు దన్న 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 ఇట్లా పట్టు.
మీరు ఇన్నే ఉంటది. ఆగు ఆగు. ఇప్పుడు హారతి అయిన తర్వాత మీరు ప్రతి ఒక్కరు వచ్చి శివ విశ్వైకపాలాయ మంగళం శ్రీ విశ్వరాధ్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం విశ్వేశ్వరాయ విశ్వాదిబీజాయ విశ్వేశ్వరాయ విశ్వాదిబీజాయ శ్రీ విశ్వనంద్యాయ మంగళం వరధరణీతి బోధాయ మంగళం గురురూపధారాయ గురురాజరాజాయ గురురూపధారాయ గురురాజరాజాయ పరిభూతదేహాయ మంగళం శివ విశ్వైకపాలాయ
అఖిల.
అవమూలభంగాయ మంగళం శివ శివలింగ సంగాయ మంగళం భవాంగాయ శివలింగచూడాయ భవాంగాయ శివలింగచూడాయ కవితుంగ సేవ్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం కాశీపురేశాయ మంగళం కవి కాశీనాథేశాయ మంగళం శేషాపహారాయ పాశా ప్రమోచాయ శేషాపహారాయ పాశా ప్రమోచాయ శేషాదివంద్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం శ్రీ విశ్వరాధ్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ.
శివ విశ్వైకపాలాయ.
సిద్ధేశ్వర భగవానికి, నవనాథులకి, దత్తాత్రేయ భగవానికి, బోలో నందీశ్వర మహారాజుకి, బోలో మంగిరాములు మహారాజుకి, బోలో చంద్రబింబ మహారాజుకి. ఆనంద విరాట్టకం అంధకార మూలప్రదం సర్వార్థ విరాట్టకం. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. అక్షంతలు తీసుకోండి. నిలబడ్డ తాని తాని ప్రణశ్యతి ప్రదక్షిణా పదే పదే పాపోహం పాపాత్వం పాపకర్మం పాప సంభవ త్రాహిమాన్ అని కానీ అనుకుంటున్నాం. కానీ కాదు, తొమ్మిది మంది నవనాథులు పూజించినటువంటి దత్తాత్రేయ స్వరూపుని పాదపూజ నిర్వహించేటువంటి భావం మనకు కలుగుతుంది. మదము, మాత్సర్యము, కోపము చేత విడనాడి ఉంటాం. వారన్నిటికీ దూరం చేయడానికనే గురువుని ఆశ్రయించాలి. మనం అహంకారం విడనాడి పాదానికి నమస్కారం చేసుకున్నప్పుడే మన యొక్క జీవితం అనేటువంటిది ముక్తి కలుగుతుంది. అంతే తప్ప ఏదో చేశాం, మనం ఏదో వచ్చాం పోయాం అనేటువంటిదే కాదు. జీవితకాలంలో మార్గం కావాలంటే ఖచ్చితంగా గురు మార్గదర్శకం కావాలి. గురు మార్గదర్శకం కాకపోతే జీవితం వృధానే అని శాస్త్రం చెప్తుంది. నవనాథులు పూజించినటువంటి నేల మన దగ్గర ఎంత అని ఇక్కడ ఉన్నటువంటి మన మాజీ మహారాజు కూడా ఇక్కడనే సిద్ధి పొంది అయినటువంటి నేల మనది. తపో ప్రాంతంగా విలసిల్లుతున్నటువంటి ప్రాంతం మనది. ఇటువంటి ప్రాంతాన్ని ఎప్పుడు కూడా విడనాడొద్దని అప్పటి ఆలయ కమిటీ ద్వారా ఏర్పరిచినప్పటి నుండి కూడా సుమన్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము కూడా గురుపాద పూజ దాన్ని నిర్వహిస్తూ వచ్చారు. చంద్రబింబ మహారాజు కూడా దానితో పాటు రాంప్రియదాస్ మహారాజు కూడా ఒకటే విషయం స్వారికి చెప్పారు. ఏమని? అనాతన సాంప్రదాయంగా కూడా ఇక్కడ జరిగేటువంటి పూజా క్రతువులో ఏదైనా కానీ నువ్వు ఉన్నంత కాలం మాత్రం విడనాడకు, దీన్ని ముందుకు జరిపియు అనేటువంటి విషయం చెప్పారు. మేము వస్తున్నప్పుడు ఇక్కడ ఏం లేదు, కనీసం బండి పెట్టాలన్నా చాలా దూర ప్రాంతం. ఇవాళ చూస్తే అన్ని సకల సదుపాయాలు అయ్యాయి. దానికి కారణం ఏంటి? మనం విశేషంగా ఆరాధన చేస్తూ భగవంతుడి మీద పెట్టినటువంటి శ్రద్ధనే మనం ఇక్కడి వరకు నడుపుతుంది. మనం చేసినటువంటి ప్రాయశ్చిత్తమే, ఆ జన్మకృతమే ఇవాళ వేల మంది దక్ష భక్తుల యొక్క ఆలయానికి రావడము, వాళ్ళకు దర్శించుకోవడానికి అనుకూలంగా మారడానికి గల కారణం ఏర్పడుతుంది. అంటే దీంట్లో భగవంతుడు మిమ్మల్ని మనందరినీ కూడా పాత్రగా వాడుకొని ఆయన ఒక పని చేయించుకుంటున్నాడు అంతే. ఇవాళ భజన మండలి వాళ్ళు వచ్చారు, వాళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నాం, ఆలయ కమిటీ ఉంది. ఏదైనా కానీ శివుడి ఆజ్ఞ ఏంటంటే చీమ గుట్టదు. ఇక్కడ మీరంతా కూడా ఆజ్ఞతో చేస్తున్నారంటే అది తిరుగుతున్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ ఇప్పటికీ వాళ్ళకు మార్గం దొరకక కొట్టుమిట్టాడుతున్నారు. మనకు ఒక మార్గం దొరికింది కాబట్టి మార్గదర్శకంగా గురువుని ఆశ్రయించి మనం చేయించుకోవాలి. మీకు మొన్న కూడా చెప్పాను, దత్తాత్రేయ యొక్క పురాణంలో, దత్త పురాణంలో చెప్పాను. ఆయన ఏం చేస్తాడంటే గురువు మొత్తం శుష్కించిపోయి కుష్ఠరోగం పట్టుకొని ఉంటాడు. గురుపాద పూజ, నేను నా శరీరం ఇట్లుంది మరి నా సేవ చేస్తావా అంటే తప్పకుండా చేస్తానని చెప్తాడు. ఎంత శరీరము వాసన వచ్చినా కానీ పుల్లకు మొత్తం మీద మందు పెడుతూ చేస్తూ కూడా ఆయన గురువుని ఆశ్రయిస్తాడు. ఒక సందర్భం లోపల అడకచ్చినటువంటి భిక్షాన్ని వండి ఆలస్యమైతే గురువు తంతాడాయనని తనినప్పటికీ కూడా మన్నించమని చెప్పి మళ్ళీ అంటాడు, గురువు నేను ఇబ్బంది పెడుతున్నాను అంటాడు. నానా రకాలుగా బాధ పెడుతుంటాడు. అయినప్పటికీ కూడా గురువుని విడనాడడు ఆయన. ఒకసారి ఈయన చేస్తున్నటువంటి పూజకు విష్ణువు ప్రసన్నమై విష్ణువు ప్రత్యక్ష దర్శనమిస్తాడు. అయ్యా మహానుభావ, నువ్వు గురుపాద పూజ ఇంతగా చేసుకుంటున్నావు కాబట్టి నీకేం కావాలో కోరుకో అని అంటాడు. అన్నప్పటికీ కూడా ఆయన నాకేం వద్దు, నా గురుచరణ కమలారవిందం దగ్గర నేను ఉంటాను అని చెప్తాడు. అట్లాగే శివుడు కూడా ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అన్నా కూడా ఆయన నాకు ఏమీ ఇవ్వద్దని అనుకుంటాడు. ఆయన పేరు నామధారకుడు. ఆయనే గురు పౌర్ణమి దత్త దత్తపారాయణంలో వస్తుంది విశేషం. ఆయన అంతా అన్నప్పటికీ కూడా కాదు. కాశీలో మన మిగతా యాత్రలో ఎన్ని యాత్రలు తిరిగినా కానీ వృధానే పుణ్యము కానీ గురు చరణాల ముందు ఉంటే ఎటువంటి పుణ్యప్రాప్తి కలుగుతుంది అని ఆయన భావన. చివరికి వస్తే గురువు ఆయనని అంటాడు ఒకటే విషయం, నేను ఇంత తిరుగుతున్నప్పటికీ ఇక్కడనే తిరుగుతున్నప్పటికీ ఎందుకురా నా దగ్గర ఆశ్రయించున్నావంటే నేను కమలాన్ని నేను ఎప్పుడు విడనాడిపోను అని అన్నారట. అనగానే ఆయనే దత్తాత్రేయుడుగా మారి ఆయన ఇచ్చాడు. దత్తాత్రేయుడు యొక్క లీలలు అంతా ఇంతా కాదు. మనం కూడా దత్తక్షేత్రంలోనే ఉండి నవనాథులు కొనియాడినటువంటి నెలలోనే ఉండి దత్తాత్రేయుడి స్వరూపంలో ఉన్నటువంటి గురువుని ఆశ్రయిస్తున్నాం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా ఏమొచ్చినా ఎన్ని ఒడిదుడుకులు ఎదిగినా కానీ భగవంతుడితో పాటు గురువు కూడా ఇస్తాడు. కాబట్టి మన సంకల్పం మన బలం గట్టిదైతే ఎటువంటి కష్టానైనా కూడా నెరవేరుతుందని ఈ పారాయణంతో పాటు కూడా చెప్తుంది. నామధారకుడికి చెప్పి నమస్కారం చేసుకుంటాడు. అప్పుడు ఆయన గురువు నుంచి ఆశ్రయించేటువంటి అనుగ్రహం కలిగిస్తుంది. అంత ఇటువంటి పవిత్రమైనటువంటి రోజు ఈరోజు గురు పౌర్ణిమ. వ్యాసుడు, వ్యాస మహర్షి తెలుసు అందరికీ కూడా. వ్యాసుడు సాక్షాత్తుగా కూడా రాసినటువంటి ఇతిహాసాన్ని దగ్గరగా ఉండి గణపతి రచించినటువంటి కావ్యం ఈ భావం. అందుకే గురు పౌర్ణమి అనేటువంటిది చాలా విశేషం. అందుకే మనం అంతా కూడా ఒకసారి అందరూ కూడా గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర.
గురు విష్ణు గురుదేవ్ మహేశ్వర.
ఒకసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓంకార మంత్రాన్ని ఒక్క నిమిషం మాత్రం పఠనం చేసి ఆలయ కమిటీ వాళ్ళు మాత్రం కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిగతా వాళ్ళు ఇబ్బంది పెట్టుకోవద్దు. ఫస్ట్ గా వాళ్ళు అయిన తర్వాత మిగతా వాళ్ళకి బోలో దత్తాత్రేయ భగవాన్ की, సిద్ధులకి ఈశ్వర మహారాజ్ की నమః.
ఓం అగ్నిర్వైశ్వరభవాదిత్య ఆయురాయుర్భవ ఇమే శ్రీ సుగంధే వృక్షస్థలే పుణ్య సుజాతుమానే రవిమునిమానే పుత్రే పౌత్రే శ్రీమదతాం దీర్ఘమాయుః. ఓం అశ్వదాయే గోదాయే ధనదాయ మహాధనే ధనమే జుషుతాం దేవీ సర్వకామాచ దేహి మే.
ధనమేం దుషదాం దేవి సర్వకామ్యార్థ సిద్ధయే
ఓం శతమానం భవతి పురుష శతేంద్రియే
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
ధనం ధాన్యం బహుపుత్ర లాభం శతా సంవత్సరం దీర్ఘమాయుః వంశమోషాభివృద్ధిరస్తు.
అభివృద్ధిరస్తు, ధనధాన్యాభివృద్ధిరస్తు, గురుచరణానుగ్రహ ప్రాప్తిరస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు.
తథాస్తు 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 తథాస్తు.
తథాస్తు తథాస్తు, సన్మంగళాని భవంతు. అమ్మ వింగలమ్మ మహారాజు గారి దగ్గరనే ఉండి సేవలు అందిస్తూ ఎప్పుడు కూడా అమ్మ ఎటువంటిది కష్టం ఉన్నా ఏదున్నా సమయం ఉన్నా కూడా మహారాజు దగ్గర.
బాబు అన్న అన్నం తినక బచ్చా ఇక్కడే అన్నం తినక.
ఆడు దొంగ.